కేంద్ర పాలిత ప్రాంతమైన యానంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించారు. స్థానిక సుబ్రహ్మణ్య భారతి వీధిలోని బాలయోగి స్టేడియం ఎదురుగా ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో Yanam Congress party president Ardhani Dinesh, party నాయకులు కాటంశెట్టి రామూర్తి ఆధ్వర్యంలో Kakinada శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో ఉచిత I camp నిర్వహించారు. ఈ శిబిరంలో వైద్యురాలు డాక్టర్ ప్రత్యూష రోగులను పరీక్షించారు. సిబ్బంది C H Bose, G Rajesh Kumar cataract cleaning, రక్త పరీక్షలు, షుగర్ స్కానింగ్ తదితర పరీక్షలు నిర్వహించారు. సుమారు రెండు వందల మందిని పరీక్షలు చేశారు. సుమారు అరవై మందికి నేత్ర సంబంధిత వ్యాధులు, కంటిలో శుక్లాలకు సంబంధించి అవసరమైన వారికి కేటరాక్ట్ ఆపరేషన్లు ఉచితంగా చేయనున్నట్లు తెలిపారు. ఈ శిబిరాన్ని ప్రజలు బాగా సద్వినియోగం చేసుకున్నారని దినేష్, రామ్మూర్తి ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చెక్కల అరుణ్ కుమార్, తిరుకోటి ఆదిమూర్తి, రాజు తదితరులు పాల్గొన్నారు.
హ్మ్. హ్మ్. కాదని ఎవరన్నారు?
వెళ్ళిపోతుంది కళ్ళజోడు డబ్బులు
హ్మ్. హ్మ్.
టైంలో వెళ్ళినా అలాంటి టైంలో ముఖం మీద కొట్టేసి కొన్ని ఆపరేషన్ చేస్తారు.
ఈరోజు మీడియా సోదరులందరికీ నమస్కారాలు. యానం ప్రజలకి ఇవాళ Kakinada కిరణ్ కంటి ఆసుపత్రి I camp మా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో. ఎందుకంటే యానం ప్రజలకు ఉపయోగపడేది ఇదివరకు కూడా I camp అనేది దగ్గర దగ్గర నా లెక్క ప్రకారం ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం కిరణ్ కంటి ఆసుపత్రి వచ్చి సొంత కంగారుపేటలో పెట్టారు. అదేవిధంగా ఇవాళ మా పార్టీ అధ్యక్షుడు దినేష్ గారి ఆధ్వర్యంలో I camp Kiran కంటి ఆసుపత్రి వారు యానంలో పెడతానంటాం. దాన్ని వెంటనే దినేష్ ఇమీడియట్గా రండి, మాకు యానంలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు అని చెప్పడంతో పలానా ప్లేస్ ఎక్కడైనా చూపించాలంటే మా పార్టీ కార్యాలయంలో పెట్టాలని చెప్పేసి దినేష్ నాకు చెప్పడం జరిగింది. అంటే ఇమీడియట్గా దినేష్ పెట్టు బాగుంటుందని చెప్పేసి చెప్పి దగ్గర పది రోజుల క్రితం డేట్ తీసుకుని ఇవాళ ఆదివారం నాడు ఏడో తారీఖు బాగుంటుందనే ఉద్దేశంతో ఈ I camp party కార్యాలయంలో పెట్టడం జరిగింది. యానం ప్రజలందరికీ తెలియపరిచాం. మూడు రోజుల మట్టి నుంచి పాంప్లెట్ రూపంలో యానం ఉంటే అటు క్యాన్సింగ్ అనేది చాలా మందికి ఇన్ఫర్మేషన్ వెళ్ళాలన్న ఉద్దేశంతో మేము దీన్ని అడ్వర్టైజింగ్ చేసాం. చాలామంది ఎలా చూపు లేక కంటి ఇబ్బందులు ఉండి చాలామంది డబ్బుల గురించి Kakinada వెళ్ళి కిరణ్ కంటి ఆసుపత్రి అంటే ఎక్కడో మారుమూల ప్రధాన ప్రదేశంలో ఉంది కాబట్టి వెళ్ళలేరు కాబట్టి యానంలో I camp పెట్టారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇక్కడ I camp పెట్టాం. ఇవాళ దగ్గర దగ్గర నూట వంద నూట యాభై మంది దగ్గర దగ్గర ఇక్కడికి వచ్చి I camp వాళ్ళే బస్సు మీద తీసుకొచ్చి ఎవరైతే సర్జరీ పడుతుందో వాళ్ళందరికీ కూడా ఇక్కడ మా రేపు పొద్దున్న పార్టీ ఆఫీస్.
ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు, మీడియా మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ బృందం నుంచి ఒక చక్కటి యానం ప్రజలకి ఆయుష్మాన్ భారత్ కానీ ఆరోగ్యశ్రీ కానీ లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడడం జరిగింది. అయితే దాంట్లో మానవ హ్యూమన్ బాడీలో అత్యవసరమైనది ఏదైనా ఉందంటే కళ్ళు అని చెప్పొచ్చు. ఆ కళ్ళుకి చాలా మంది ఇబ్బందులు పడుతూ ఏ ఆపరేషన్ లేక చాలా ప్రజలు ఇబ్బందులు పడుతున్న ఉద్దేశంతో ఏదైతే Kakinada శ్రీ కిరణ్ కంటాసుపత్రి ఆధ్వర్యం ద్వారా ఈ రోజు క్యాంపెయిన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
యానం కాదు, యానం చుట్టుపక్కల ప్రజలు కూడా చాలా మంది వచ్చి ఓపీ చేయించుకోవడం జరిగింది. ఇంచుమించుగా నూట పది మంది ఆల్రెడీ ఓపీ వచ్చారు. ఇంకా మధ్యాహ్నం రెండు గంటల వరకు చూస్తారు. అయితే చాలా మందికి వీళ్ళు రేపు రేపే ఉదయం ఆరున్నర గంటలకి ఎవరెవరైతే సర్జరీ పడతాయో వాళ్ళకి బ్లడ్ టెస్టులు కానీ స్కానింగ్లు కానీ వాళ్ళకి రేపు సర్జరీకి కావాల్సిన టెస్టులన్నీ కూడా ఇక్కడే చేసేయడం జరుగుతుంది. ఎయిటీ పర్సెంట్ అన్ని ఇక్కడే చేసేస్తున్నారు. మిగతా ఏమన్నా ఉంటే రేపు అక్కడ చేసి సర్జరీ చేసి రేపు సాయంత్రం మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ యథాస్థితిగా వాళ్ళని ఆపరేషన్ డ్రాప్ చేయడం కూడా జరుగుతుంది. ఇలాంటి చక్కటి అవకాశాన్ని కిరణ్ కంటి హాస్పిటల్ సపోర్ట్ చేయడం కానీ వాళ్ళ హాస్పిటల్ నుంచి ఇంతమందికి ఫ్రీ సర్వీస్ చేయడం కూడా మేము పార్టీ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి అవకాశం ఇలాంటి చాలా ఇబ్బందులు పడుతున్న ప్రజలకి ఎవరైనా సరే ఏ హాస్పిటల్ వాళ్ళైనా సరే ఫ్రీ క్యాంపెయిన్ చేయడానికి కానీ ప్రజలకి ఏదో సర్వీస్ చేయడానికి ముందుకు వచ్చే వాళ్ళకి యానం కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పకుండా సపోర్ట్ చేస్తామని మన నాయకుల నుంచి రామమూర్తి గారు కానీ, అలాగే తిరుగోటి బైరమ్మ గారు ఆదిమూర్తి గారు కానీ, చక్కల అరుణ్ కుమార్ కానీ, రాజు గారు కానీ, ఇలా మేము అందరం కూడా అనేక మంది మేము ఫ్రీ సర్వీస్ ఎప్పటి నుంచో చేస్తున్నాం. లాస్ట్ టైం డెంటల్ క్యాంప్ కూడా పెట్టాం. ఇలా అన్ని రకాలుగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలకి ఏదో సేవ చేయాలనే ఉద్దేశంతో ఇకపై ఎవరన్నా వచ్చినా కూడా మేము క్యాంపెయిన్ చేయడానికి సిద్ధంగా ఉంటాం. అలాగే యానం ప్రజలు ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
అండి, కిరణ్ ఐ హాస్పిటల్ నుంచి ఇక్కడ వరకు మేము వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. And for all the facilities thank you ఇక్కడ వాళ్ళందరికీ. అండ్ మా ఫౌండేషన్ ఏదైతే ఉందో సంక్రాంతి ఫౌండేషన్ మోటివ్ ఒకటే, అందరికీ ఫ్రీగా మ్యాక్సిమం అయినంత వరకు I surgeries చేయాలి, విజన్ ఇవ్వాలి అనేది. ఇంత దూరం వచ్చి మేము ఇక్కడ ఇప్పటి వరకు వన్ థర్టీ మెంబర్స్కి చూసాము. అండ్ ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ వరకు కూడా ఓపీ ఉంటుంది. వీలైనంత వరకు ఎవరైతే అవసరం ఉన్న వాళ్ళు వాళ్ళందరూ వచ్చి చూపించుకుంటారు.